Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే మీటింగ్లో సందీప్ని నోరెత్తకుండా అదరగొడుతుంది. రామలక్ష్మి మాటలకి సందీప్ చాలా కోపంగా, కావాలని నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఇదంతా చేస్తున్నావని చెప్పి రామలక్ష్మి మీద సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఇదంతా చూసిన సీతాకాంత్, ఆపండి ఆపండి, ఏదైనా మంచి ల్యాండ్ తీసుకురమ్మని చెప్తే ఇట్లా మీ ఇద్దరు కోట్లాడుకుంటారేంటి? అయినా మంచి ల్యాండ్ తీసుకురమ్మంటే ఇలా కన్స్ట్రక్షన్కి పనికిరానివన్నీ చూపిస్తున్నావేంటి అని చెప్పి సందీప్కి వార్నింగ్ ఇచ్చి మీటింగ్ని అంతటితో క్లోజ్ చేస్తాడు. ఇంకా అక్కడి నుంచి అందరూ వెళ్తూ ఆఫీస్లో ఉన్న ఒక అమ్మాయి రామలక్ష్మిని, మేడం ఈరోజు లంచ్ మాతో చేస్తారా అని అడగడంతో వెంటనే అక్కడికి సీతాకాంత్ కూడా వచ్చి, ఆఫర్ కేవలం తనకి మాత్రమేనా, మాకు లేదా అని చెప్పి ఇంకా రామలక్ష్మి రామలక్ష్మితో పాటు నేను కూడా వస్తానన్నట్టుగా సీతాకాంత్ చెప్తుంటాడు. కానీ ఆ అమ్మాయి తన కోసమే సీతాకాంత్ వస్తున్నాడని తన మనసులో తెగ సంబరపడిపోతూ ఉంటుంది. అలాగే సీతాకాంత్, సందీప్ నువ్వు కూడా భోంచేద్దువురా అని పిలవడంతో దానికి సందీప్, మీరు వెళ్ళండి అన్నయ్య, నాకు కాస్త వర్క్ ఉంది అని చెప్పి అక్కడి నుంచి సందీప్ పక్కకి వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళందరూ కూడా క్యాంటీన్ దగ్గర డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని అలానే రెప్ప వేయకుండా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా సీతాకాంత్ వైపు అలానే ప్రేమగా చూస్తుంది. ఇలా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ భోజనాన్ని తింటుంటారు. కానీ వాళ్ళల్లో తన కొలిక్ సీతాకాంత్ తననే చూస్తున్నాడని అపోహపడి తను కూడా ఒక విధంగా మెలికలు తిరిగి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా సందీప్ అయితే శ్రీలతకి ఫోన్ చేసి, అమ్మా అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? అనవసరంగా ఆ రామలక్ష్మిని నాకు అసిస్టెంట్గా అపాయింట్మెంట్ చే అపాయింట్ చేసావు, కానీ అది నన్ను ఏం చేస్తుందో నీకు తెలుసా అని చెప్పి సందీప్ శ్రీలత మీద అరుస్తాడు. శ్రీలత, ఏమైంది సందీప్, ఎందుకు ఎందుకు అంత కోపంగా ఉన్నావు, అసలు ఏం జరిగిందో ముందు చెప్పు అని అంటుంటే, చూడు మమ్మీ, రెండు ల్యాండ్స్ తీసుకొచ్చి మనం కావలసిన డబ్బుని సంపాదించుకోవాలి అనుకున్నాం, కానీ ఆ రెండు ల్యాండ్స్ కన్స్ట్రక్షన్కి పనికిరావని చెప్పి అందరి ముందు నా పరువు తీసేసిందా రామలక్ష్మి. అనవసరంగా దాన్ని ఇక్కడ అసిస్టెంట్గా పెట్టి నన్ను నోరెత్తకుండా చేసేసావు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు, రెండు ల్యాండ్స్ కూడా ఒక్కటి కూడా ఓకే అవ్వలేదా అని అంటుంటే, ఎక్కడమ్మా ఒక్కటి కూడా ఓకే అవ్వలేదు అని చెప్పి ఇక సందీప్ శ్రీలత మీద సీరియస్ అయిపోతూ ఉంటాడు. శ్రీలత, సరే సందీప్ నువ్వు కంగారు పడకు, నేను ఆలోచిస్తాను. అదే ఆఫీస్లో నువ్వు ఈ ఉద్యోగంలో పనికిరావు, కనీసం ఈ ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకి కాఫీలు కూడా కలపలేవు అని చెప్పి ఎవరి అండ చూసి రెచ్చిపోతుందో ఆ రామలక్ష్మి, అదే సీతాకాంత్తో నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటిస్తాను అని చెప్పి ఇంకా శ్రీలత సందీప్తో చెప్పడంతో సందీప్ ఏమో ఏం చేస్తావో, అంతలోనే ఈ రామలక్ష్మి నన్నే సీతాకాంత్తో బయటికి గెంటించేలా ఉంది అని చెప్పి ఇంకా సందీప్ ఫోన్ కట్ చేస్తాడు. అక్కడ ఉన్న శ్రీల శ్రీవల్లి శ్రీలతతో, అత్తయ్య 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 ఏమైందో చెప్పండి అత్తయ్య, ఆయన ఫోన్ చేసినట్టున్నారు, ఏం జరిగింది? ఈరోజు ఆయన అనుకున్నట్టుగా ఆ రెండు కాంట్రాక్ట్స్ ఓకే అయిపోయినాయా? ఇక నాకు డైమండ్ నెక్లెస్ వచ్చేస్తుందా అని అంటుంటే, ఆగవే నువ్వు, విసిగించకు, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఏంటి ఆత్రం అని అంటుంటే, ఏమైంది అత్తయ్య, ఖచ్చితంగా రామలక్ష్మి చేతిలో చిత్తు చిత్తుగా చీవాట్లు తిన్నాడా ఏంటి నా దొంగ మొగుడు అని చెప్పి ఇక శ్రీవల్లి చెబుతుంటే, ఏయ్ నోరు మూసుకొని లోపలికి పో అని చెప్పి అక్కడి నుంచి శ్రీలత తన కోడలు శ్రీవల్లిని వెళ్ళిపోమని చెప్తుంది. శ్రీలత, రామలక్ష్మి నువ్వు నాకే కాకుండా అక్కడ నా కొడుకు చేసే పనులకు కూడా అడ్డం పడుతున్నావు కదూ, చెప్తా నీ పని చెప్తా, నువ్వు ఆఫీస్కి దేనికోసం వెళ్ళావో చెప్తా అని చెప్పి ఇక శ్రీలత తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే లంచ్ ఫినిష్ అయినాక ఇక రామలక్ష్మి అక్కడి నుంచి తన బాక్స్ని క్లియర్ చేసుకుని వెళుతూ ఉండగా ఇంకా సీతాకాంత్ అలాగే రెప్ప వేయకుండా రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇంకా తన పక్కన ఉన్న తన కొలిక్ కూడా రెప్ప వేయకుండా సీతాకాంత్ని అలానే చూస్తుంది. అదే గమనించిన రామలక్ష్మి ఇద్దరి మధ్యలో కూర్చుని, హలో, భోజనం ప్లేట్లో భోజనం అయిపోయి అరగంట అవుతుంది, ఇంకా మీరు అలానే ఉండిపోతారా అని అడగడంతో, లేదు రామలక్ష్మి, నిన్నిలా చూస్తుంటే నాకు ఎంత భోజనం తిన్నా తిన్న ఫీలింగే కలగటం లేదు అని చెప్పి సీతాకాంత్ ఇక రామలక్ష్మి మైకంలో పడిపోయి మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ చూస్తే తన కొలిక్, హలో మేడం, ఏంటి మీరు భోజనం చేసి అరగంట అవుతుంది, మీరెందుకని ఇలానే ఉండిపోయారు అని అంటుంటే, మేడం మీరు ఎంతో లక్ చే లక్ అయితేనే గాని సీతాకాంత్ సార్ లాంటి భర్త దొరకరు, కనీసం ఆయనకి నాకు ఉన్న మధ్యలో ఉన్న బంధాన్ని మాత్రం విడగొట్టకండి అని చెప్పి తను ఏదేదో మాట్లాడేస్తుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ముందు డ్యూటీ టైం అయింది వెళ్ళు అని చెప్పి సీతాకాంత్ లేచి తన మాటలకి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా తను మెలకువలోకి వచ్చి సారీ సారీ సార్ అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామలక్ష్మి అది చూసి తనలో తను నవ్వుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరకు వచ్చి తనంతే అదోలా మాట్లాడుతుంది, నువ్వేం పట్టించుకోకు, ఆయన ఈరోజు మీటింగ్లో అద్దరు కొట్టేశావు, నిజంగా ఇవన్నీ నీకెలా తెలుసు? అక్కడ ఆ ల్యాండ్ అలా ఉందని, ఇక్కడ ఈ ల్యాండ్ చెరువని ఇవి నీకు ముందుగా ఎలా తెలుసు అని అడగడంతో, సార్ నేను ఈ ఆఫీస్లో జాయిన్ అవ్వకముందు, అలాగే మీతో నాకు పెళ్లి కాకముందు, ఇంకా చెప్పాలి అంటే మీ దగ్గర మీ డ్రైవర్గా జాబ్ చేయకముందు నేను ఆటో నడిపేదాన్ని. మీకు తెలుసు కదా నేను ఒక డ్రైవర్నని. డ్రైవర్ని కాబట్టే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రతి ప్లేసు నాకు తెలుసు, వాటి గురించి కూడా నాకు తెలుసు, అర్థమవుతుందా అని ఇక రామలక్ష్మి ముద్దుగా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఈరోజు ఆఫీస్లో జరుగుతున్న జరిగిన అవమానం గురించి సందీప్ ఇంటికి వచ్చి తనలో తను చాలా సీరియస్ అయిపోతూ ఇక తన ఒంటి మీద ఉన్న కోటుని విసిరి కొడతాడు. ఇంతలో శ్రీవల్లి, ఏవండి ఏవండి ఏవండి, ఏంటండి అసలు పిలుస్తుంటే పలకకుండా లోపలికి వచ్చేశారు? మీకోసం వెయ్యి కాదు కాదు లక్ష కాదు కాదు కోట్లు లేదులే లెక్కలేని కళ్ళ కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పి శ్రీల శ్రీవల్లి ఇంకా సందీప్తో మాట్లాడుతుంటే, ఏయ్ చాలా చిరాగ్గా ఉంది, నన్ను విసికిచ్చావంటే చంపేస్తాను అని చెప్పి ఇక సందీప్ శ్రీవల్లి మీద గట్టిగా చిరాకు పడతాడు. శ్రీవల్లి, ఏంటి నేనెంతో ప్రేమగా మీ దగ్గరికి వస్తే ఇలా విసుక్కుంటున్నారు? మీ చావు మీరు చావండి, నేను సీరియల్స్ చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి శ్రీవల్లి వెళ్ళిపోతుంది. ఇక సందీప్ కోపాన్ని అర్థం చేసుకున్న శ్రీలత లోపలికి వచ్చి, నాన్న సందీప్, నీ కోపం నీ ఆవేశం అంతా నాకు అర్థమైంది, కానీ మనం సమయం కోసం ఎదురు చూడాలి. ఇలా ఆవేశపడితే ఒరిగేదేమీ లేదు, సరేనా అని చెప్పి ఇక శ్రీలత అయితే సందీప్కి నచ్చ చెప్తుంది. సందీప్ కూడా శ్రీలత మాటలకి ఇంకా మౌనంగా ఉండిపోతాడు. తరువాత ఇక్కడ చూస్తే రామలక్ష్మి తన గదిలో అద్దం ముందు రెడీ అవుతూ ఉంటే ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరికి, ఏంటి మేడం గారు అద్దం ముందు నుంచున్నారు? మేడం గారికి అద్దం లేకపోయినా పర్వాలేదు, ఎప్పుడూ నవ్వుతూ అందంగానే కనిపిస్తారు అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. రామలక్ష్మి, ఏంటి సార్ ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు, కొత్త కొత్తగా కవితలు కూడా చెప్తున్నారు, మీరు నాతో ఏమన్నా చెప్పాలి అనుకుంటున్నారా అని అనడంతో దానికి సీతాకాంత్, అవును, ఈరోజు నీతో నా మనసులో ప్రేమని నీకు చెప్పేయాలి అనుకుంటున్నాను. నువ్వు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు తెలియటం లేదు, కానీ తాతయ్య ఇచ్చిన ధైర్యంతో ఈరోజు నా మనసులో ప్రేమని నీకు చెప్పేస్తాను అని చెప్పి ఇక సందీప్ రామలక్ష్మిని ప్రేమగా చూస్తాడు. ఇంతలో రామలక్ష్మిని ఎవరో పిలిచినట్టుగా అనిపించి, సార్ ఇప్పుడే వస్తాను, పిలుస్తున్నారు అని చెప్పి అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఛ, నేను నా మనసులో ప్రేమని బయట పెట్టేటప్పుడే రామలక్ష్మిని పిలవాలా అని చెప్పి ఇక సీతాకాంత్ కూడా బయటికి వెళ్ళి తనకి ఏ రకంగా ప్రపోజల్ చేయాలి, అసలు నా మనసులో ఉన్న ప్రేమని తనకి ఎలా చెప్పాలి అని చెప్పి గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ తాతయ్య అక్కడికి వస్తూ, సీత ఏంట్రా ఇంత టైంలో ఇక్కడున్నావు? నువ్వు నాతో చెప్పినట్టు నీ మనసులో ప్రేమని రామాకి చెప్పావా అని అంటూ ఉంటే ఆ మాటలకి సీతాకాంత్ ఏమీ చెప్పలేక తల కిందకి దించుకుని మోహమాట పడుతూ ఉంటాడు. చాలే చాలే నీ ఇబ్బంది పట్టం నాకు అర్థమైంది. నువ్వింకా నీ మనసులో మాటని తనకి చెప్పలేదు కదూ. అసలు ఇలా అయితే ఎలారా? నిన్ను నా మనవడని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గేస్తుంది. ఒక ఆడపిల్లకి, అది కూడా నువ్వు తాళి కట్టి అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యకి నీ మనసులో ప్రేమని చెప్పకపోతే ఎలా? ఎలా చెప్పు సీత? వెళ్ళు, వెళ్ళి ఇప్పుడే నీ మనసులో ప్రేమని తనకి చెప్పు అని అంటుంటే, అది తాతయ్య నా మనసులో ప్రేమని తనకి చెప్పాలని ఉంది, కానీ తనెక్కడ మా ఇద్దరి మధ్యలో ఉన్నది ప్రేమ కాదని కేవలం స్నేహబంధమే అని అంటుందేమో అని కాస్త టెన్షన్గా ఉంది. తనని చూస్తుంటే అప్పుడప్పుడు తను కూడా నన్ను ప్రేమిస్తుందేమో అనిపిస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో కేవలం తను నా కోసమే ఇంట్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మా ఇద్దరి మధ్యలో ఉన్నది స్నేహం మాత్రమే అని కూడా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా సీతాకాంత్ వాళ్ళ తాతయ్యతో చెప్పడంతో వాళ్ళ తాతయ్య, చాలు చాలు ఈ అనిపించడాలేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు, ఇదిగో ఇది తీసుకో అని చెప్పి తన పాకెట్లో నుంచి ఒక ఉంగరం బాక్స్ని సీతాకాంత్ చేతిలో పెడతాడు. అది చూసిన సీతాకాంత్, తాతయ్య ఏంటిది, ఏదో బాక్స్ లాగా ఉంది అని అంటూ ఉంటే ముందు దాన్ని ఓపెన్ చేయి అని చెప్పడంతో ఇక దాన్ని ఓపెన్ చేసేసరికి అందులో ఉంగరం కనిపిస్తుంది. ఉంగరాన్ని చూసిన సీతాకాంత్, తాతయ్య ఇది డైమండ్ రింగ్లా ఉంది ఇది అని అంటూ ఉంటే, అవును డైమండ్ రింగే, స్పెషల్గా చేయించాను, అది నీ ప్రేమకి ప్రతిరూపం, దాన్ని నువ్వు రామలక్ష్మి చేతికి తొడగాలి, అలాగే నీ మనసులో ఉన్న ప్రేమని రామలక్ష్మికి చెప్పాలి. ఇక రేపు ఉదయం కలుసుకుందాం, వెళ్ళు వెళ్ళరా నా పరువు తీయకు అని చెప్పి ఇక వాళ్ళ తాతయ్య సీతాకాంత్కి ధైర్యం చెప్పి గదిలోకైతే పంపిస్తాడు. కొంతసేపటికి రామలక్ష్మి కూడా లోపలికి వస్తుంది. సార్ ఇందాకేదో చెప్పాలి అన్నారు, చెప్పలేదు అని రామలక్ష్మి సీతాకాంత్ని అడుగుతుంటే సీతాకాంత్, అవును నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఈరోజు ఎలా అయినా నా మనసులో ప్రేమని నీకు చెప్పేస్తాను అని చెప్పి సీతాకాంత్ తన మనసులో అనుకుని ఒక్కసారిగా నీల్ డౌన్ చేసి తన పాకెట్లో ఉన్న ఉంగరాన్ని తీసి దాన్ని రామలక్ష్మికి చూపిస్తాడు. రామలక్ష్మి ఆ ఉంగరం చూసి చాలా ఆనందపడుతుంది. రామలక్ష్మి, ఇన్ని రోజుల నుంచి నా మనసులో మాటని నీకు చెప్పాలి అనుకున్నాను, కానీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నా ప్రేమ అంతటినీ కూడా ఇదిగో ఈ విలువైన డైమండ్లో ఉంచాను. ఈ ఉంగరాన్ని నీ చేతికి తొడుగుతాను అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మి చేయి తీసుకుని ఆ ఉంగరాన్నైతే పెడతాడు. ఇక తన మనసులో రామలక్ష్మి మీద ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమ మొత్తాన్ని తెలుపుతాడు. జీవితాంతం నాతో భార్యగా నాతోనే ఉంటావా అని చెప్పి సీతాకాంత్ అడిగిన మాటలకి రామలక్ష్మి చాలా ఎమోషనల్గా సీతాకాంత్ గుండెల మీద వాలిపోతుంది. అలా ఇద్దరు కూడా ఒకరికొకరు దగ్గరవుతారు. ఇదంతా తెలిసిన శ్రీలత ఎలా రియాక్షన్ రియాక్షన్ చి ఎలా రియాక్ట్ అవుతుంది? అలాగే సందీప్ ఆఫీస్లో చేస్తున్న కుట్రలన్నింటినీ రామలక్ష్మి సీతాకాంత్ దగ్గర ఎలా ఇరికిస్తుంది? మరిన్ని ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.